ఇరాన్ తీరంలో భారత్ చేపడుతున్నటువంటి పోర్టు చహబార్ పోర్ట్, ఇది అసలు ప్రపంచ చమురు రంగంలో చమురు రవాణాకు ఒక చెక్ పాయింట్ లాంటిది, చాలా కీలకం, భారత్కు అత్యంత కీలకం. దాదాపు 10 సంవత్సరాల నుంచి భారత్ అందులో భాగస్వామిగా ఉంది. అంతకు పైన నుండే కోట్లకు కోట్ల డాలర్ల రూపాయలు అందులో ఇన్వెస్ట్ చేశారు. భారత్కు అసలు డిఫైన్ చేయలేనంత పీక్స్, అంత అవసరం, అంత ఇంపార్టెంట్, అంత ఆవశ్యకత కూడా ఉంది ఆ చహబార్ పోర్ట్. కానీ ఇప్పుడు ఆ పోర్టు నిర్మాణం నుంచి, ఆ పోర్టు భాగస్వామ్యం నుంచి ట్రంప్ ఒత్తిడి తట్టుకోలేక భారత్ తప్పుకోబోతుంది అని దాదాపు పేరెన్నికగన్న అంతర్జాతీయ మీడియా సంస్థలన్నీ రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఒక్కసారిగా భారత్లో అలజడి చెలరేగింది. ఇమ్మీడియట్గా భారతదేశంలోని కీలక విపక్ష నాయకులు కూడా విమర్శలు ఎక్కువ పెట్టారు. ఏంటి ఇటువంటి ఆటలేంటి, భారత్ విదేశాంగ విధానాన్ని అమెరికాలో ఉన్న వైట్ హౌస్ నిర్దేశించడం ఏంటి, చాబహార్ పోర్టు నుంచి భారత్ బయటకు రావాలన్న ఆలోచనే భయమేస్తుంది, చాలా ప్రమాదకరం, ఇటువంటి ఆలోచన ఎందుకు చేస్తున్నారు అంటే, ఒకవేళ దాని నుంచి బయటకు రాకపోతే, చాబహార్ పోర్టు భాగస్వామ్యం నుంచి బయటకు రాకపోతే మీ మీద సుంకాలు విధిస్తామని చెప్పి ఆల్రెడీ ట్రంప్ చెప్పాడు కదా. వాస్తవానికి మొన్న అక్టోబర్లోనే దాని నుంచి బయటకు వచ్చేయాలని చెప్పి ట్రంప్ భారత్కు డెడ్లైన్ విధించి 6 నెలలు టైం ఇస్తున్నా, 6 నెలలు మీవంతా అక్కడి నుంచి సర్దుకోండి అని చెప్పారు ఆయన. ఆయన చెప్పిన టైం ఏప్రిల్ 29కి అయిపోతుంది. మొన్న మనమే మాట్లాడుకున్నాం ఆ పోర్టు ఎంత కీలకము అని. పాకిస్తాన్లో చైనా నిర్వహిస్తున్న గదార్ పోర్టుకి 170 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇది డెఫినెట్లీ ఇక్కడ చైనా ఆధిపత్యం అనేది బ్యాలెన్స్ చేస్తుంది. మనం అసలు ఆఫ్ఘనిస్తాన్కి, సెంట్రల్ ఏషియాకి, ఇటు రష్యా నుంచి యూరోప్ కంట్రీలకు కూడా డైరెక్ట్ కనెక్టివిటీ దొరుకుతుంది. అన్ని రకాలుగా కూడా చాలా కీలకం. హిందూ పసిఫిక్, హిందూ మహాసముద్రానికి డైరెక్ట్ ఎంట్రీ ఉన్నటువంటి ఒకే ఒక పోర్ట్ ఇరాన్, ఈ ఇరానియన్ పోర్ట్. సో ఇప్పుడు ట్రంప్ ఒత్తిడికి తలొగ్గి దాని నుంచి బయటకు వచ్చేస్తున్నారు అనేది అంతర్జాతీయ మీడియా రిపోర్ట్ చేస్తున్న అంశం. దీని మీద భారత్లో తీవ్ర అలజడి రేగేసరికి ఫారిన్ అఫైర్స్ రిలేటెడ్ కీలక అధికారులు స్పందించినట్లున్నారు. లేదు, అంతర్జాతీయ మీడియా స్పెక్యులేషన్ స్ప్రెడ్ చేస్తూ ఉంది, మేము దీని మీద ఇలాంటి నిర్ణయం ఇంకా ఏమీ తీసుకోలేదు, దేశంలో అనవసరమైన రాజకీయ రగడకు ఆ అంతర్జాతీయ మీడియా కథనాలు కారణమవుతూ ఉన్నాయి అని చెప్పి మన అధికారులు స్పందించినట్లున్నారు. ఇంకా అలాంటి నిర్ణయం ఏమీ తీసుకోలేదు అని.
మరి ఏం చేస్తారో నెక్స్ట్ తెలియట్లేదు. ట్రంప్ బయటకు వచ్చేయాల్సిందే అంటూ ఉన్నారు. అసలు మన విదేశాంగ పాలసీ నిజంగానే మనం ఏం చేయాలన్నది అన్ని అమెరికా నిర్దేశించడం ఏంటో అసలు కొన్ని కొన్ని నిజంగా అంత చిక్కవు. ఏమన్నా అంటే వాళ్ళు ఇంపార్టెంట్, అక్కడ మార్కెట్ ఇంపార్టెంటు, అది ఇంపార్టెంటు, ఇది ఇంపార్టెంటు. ఇన్ని సంవత్సరాలైనా స్వతంత్రం వచ్చి మనం ఇంకొకరి మీద పూర్తిగా ఆధారపడి బతకడం నుంచి బయటకు రాలేకపోతూ ఉన్నాము. ఒకరి ఆధిపత్యాన్ని కనీసం ఒక సార్వభౌమత్వ దేశంగా ఛాలెంజ్ చేసే పరిస్థితులు కూడా లేకుండా పోతున్నాము.